హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సునీల్ ప్రసాద్. నా ఛానల్ పేరు Sunil manu world. నేను ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి ఇది రాయలసీమ థర్మల్ ప్రాజెక్ట్, రాయలసీమ తాప కేంద్రం అంటారు. ఇది వచ్చేసి కడప జిల్లాకే తలమానికము. ఈ యొక్క రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ వచ్చేసి 1994 సంవత్సరం నవంబర్ 25వ తేదీన మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి 4 యూనిట్లుగా ఇది పనిచేస్తూ ఉన్నది. రెండవ యూనిట్ వచ్చేసి 1995 సంవత్సరంలో, 3, 4 యూనిట్లు 2007 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. చూస్తున్నారుగా, ఇది యొక్క రాయలసీమ థర్మల్ పవర్. థర్మల్ పవర్ అంటే బొగ్గు ఆధారిత పరిశ్రమ, అంటే బొగ్గుతో తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క మనకు విద్యుత్ అంటే కరెంటు ఉత్పత్తి చేస్తుందన్నమాట. చూసారు కదా ఇక్కడ ఎన్ని యూనిట్స్ ఉన్నాయో మీరు చూస్తున్నారు. ఇది మాకు కడప జిల్లాలో కలమల అనే ప్రాంతంలో దీన్ని నిర్మించారు. కలమల అనే ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు దీని తొలి తెలుగు శాసనం లభించినటువంటి ప్రాంతం ఇది. ఇప్పటికీ కూడా అక్కడ దేవాలయంలో తొలి తెలుగు శాసనం ఇప్పటికీ ఉన్నది. ఆ చోట ఈ యొక్క థర్మల్ ప్రాజెక్టును నిర్మించడం జరిగింది. ఇది 4 యూనిట్లుగా చేస్తూ ఉంది. ఇది దీనికి వచ్చేసి 8 కిలోమీటర్ల దూరంలో యర్రగుంట్ల జంక్షన్ అయితేనేమి, ముద్దనూరు రైల్వే స్టేషన్ ఉంది. ఆ ముద్దనూరు రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క యర్రగుంట్ల రైల్వే స్టేషన్ నుంచి రైలు మార్గం వేశారు. దీనికి బొగ్గును ఇక్కడ సరఫరా చేయడం కోసము ఆ యొక్క రైలు ద్వారా వచ్చిన బొగ్గుతో దీన్ని యొక్క కరెంటును ఉత్పత్తి చేస్తున్నారు. ఇక్కడే ఉన్నటువంటి మా యొక్క కడప జిల్లాలో పెద్దదైనటువంటి బ్రహ్మసాగర్ అయితేనేమి, తర్వాత వచ్చేసి మైలవరం డ్యామ్ నుంచి దీనికి నీటి కనెక్షన్ పెట్టారు. ఆ నీటి పారుదలను పెట్టారు. ఆ నీటి పారుదల ద్వారా ఈ యొక్క బొగ్గు ఆధారిత పరిశ్రమ ద్వారా మాకు ఈ యొక్క కరెంటు ఉత్పత్తి అవుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇది మాకు కడప జిల్లాలో ఎంతో పేరు ప్రతిష్టలు చెందినటువంటి రాయలసీమ థర్మల్ పవర్. మొన్నటి వరకు సాక్షి థర్మల్ పవర్ అని ఉన్నది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి ఎంవి రమణారెడ్డి గారు చనిపోయారు. ఆయన పేరు మీద ఎంవీఆర్ థర్మల్ కేంద్రం అని దానికి పేరు మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నది ఆ యొక్క థర్మల్ పవర్ ఎంట్రన్స్. అక్కడే పక్కన చూస్తే కలమల పోలీస్ స్టేషన్, దీన్ని ఆనుకొని కలమల పోలీస్ స్టేషన్ ఉంటుంది. తొలి తెలుగు శాసనం లభించినటువంటి ప్రదేశం ఇది ఫ్రెండ్స్. ఆ యొక్క థర్మల్ పవర్ ప్రాజెక్టు చుట్టూ చూస్తే గిన ఒక పెద్ద చెరువు, దాని చుట్టూ వరిమళ్ళుతో చక్కటి పంట పొలాలతో అలరారుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు కూడా దగ్గర ఏదైనా పవర్ ప్రాజెక్ట్ కానీ ఏమైనా ఉంటే వాటిని మాతో పంచుకోండి. మా యొక్క ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మా యొక్క వీడియో చూసినందుకు మీకు ఎంతో ధన్యవాదములు. Thank you very much అందరికీ.